హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి మోడల్ పేపర్స్ చేస్తున్నాం కదా, the general సైన్స్కి సంబంధించి మోడల్ బిట్స్ అండి. ఫస్ట్ బిట్ చూద్దాం. భూగర్భ జలాలు తరిగిపోవడానికి ప్రధాన కారణం? ఆన్సర్ అడవుల నిర్మూలన. డైరెక్ట్ ఆన్సర్ అయితే చెప్పేస్తానండి, టైం వేస్ట్ మీకు ఆప్షన్స్ చదివి ఆన్సర్ చదివే కంటే. నెక్స్ట్ క్వశ్చన్, జీవశాస్త్రం అనేది కింది వానిలో ఒకదానికి చెందుతుంది. ఆన్సర్ మానవ జాతి అంత పురాతనమైనది. శాస్త్రానికి చీకటి యుగం, డార్క్ ఏజ్ అని ఏ కాలాన్ని అంటారు? ఆన్సర్ అరిస్టాటిల్ తర్వాత దాదాపు 2000 సంవత్సరాలు. క్రిమి సంహారక రసాయనాలను వాడడం వలన సూక్ష్మజీవులు, కీటకాలు ఇవి తయారు చేసుకున్నాయి. ప్రతి నిరోధకాలను. ధాన్యం దిగుబడిని వృద్ధి చేయటంలో సంపాదించిన పరిజ్ఞానం దీనికి ఉపయోగపడుతుంది. ఆన్సర్ పైవన్నీనంటండి. ఏంటి అంటే పత్తి నారనిచ్చే మొక్కల అభివృద్ధికి, వాణిజ్య పంటల అభివృద్ధికి, పండ్ల మొక్కల అభివృద్ధికి. ప్రస్తుతం అతి తక్కువ కాలంలో కావలసిన లక్షణాలన్నీ ఒక్క మొక్క నుంచే ఇంకో మొక్కకు మార్చడానికి ఇది ఉపయోగపడుతుంది. ఆన్సర్ కణజాల వర్ధనంతో పాటు జెనెటిక్ ఇంజనీరింగ్. ప్రత్యేకమైన పని కోసం నిర్దేశించబడిన జన్యువుల్లో కలిగే ఆకస్మిక మార్పులను ఏమంటారు? ఆన్సర్ ఉత్పరివర్తనాలు. బ్యాక్టీరియాల గురించి మొదటగా వర్ణించిన శాస్త్రవేత్త? ల్యూవిన్ హుక్. పాలను శుద్ధి చేయు విధానమునకు ఏమని పేరు? పాశ్చరైజేషన్. అద్భుత ఔషధ సృష్టికి మంత్రగాడు అని ఎవరికి పేరు? ఎల్లాప్రగడ సుబ్బారావు. జన్యు స్మృతిని జెనెటిక్ కోడ్ కనుగొన్న వారిలో వీరొకరు. జిహెచ్ ఖొరానా. చెరకును జొన్నను సంకరణం చేసి చెరకు పంటను అభివృద్ధిపరిచిన శాస్త్రవేత్త? టిఎస్ వెంకట్రామన్. జీర్ణక్రియ, శ్వాసక్రియ, రక్త ప్రసరణ, ప్రత్యుత్పత్తి మొదలైన వాటిని తెలియజేసే శాస్త్ర విభాగం?
శరీర ధర్మశాస్త్రం. భూమి మీద వివిధ ప్రాంతాలలో ఉండే జంతువులను విస్తరణను ఈ శాస్త్రం తెలుపుతుంది. జంతు భూగోళ శాస్త్రం. ఎగ్జామ్ ఎప్పుడు ఏంటి ఇలాంటివి ఏం పట్టించుకోకండి. మీ ప్రిపరేషన్ అనేది ఖచ్చితంగా డైలీ చెయ్యండి. ఖాళీ టైం అస్సలు ఉండకండి. ఎంత ప్రిపేర్ అయితే మీకు అంత మంచిది. పరమాణువులు అణువులుగాను, స్ఫటికాలుగాను, కొల్లాయిడ్లుగాను వీటిలో మారుతాయి. నిర్జీవులు. వృక్షరాజ్యానికి మరో పేరు మొటాఫైటా. జాతులు అన్న పదాన్ని మొదటిసారిగా ప్రవేశపెట్టినవారు జాన్ రే. సూక్ష్మజీవుల ఉనికిని మొదట గుర్తించినది ల్యూవన్ హుక్. వైరస్లు ఒక జీవి నుండి ఇతర జీవులకు వ్యాప్తి చెందే పద్ధతి పైవన్నీ అంట. కీటకాలు లేక గాలిలోని ధూళి కణాల ద్వారా, వ్యాధిగ్రస్త జీవి వ్యక్తి రక్తం నుండి ద్వారా, వ్యాధిగ్రస్త జీవి వ్యక్తి లాలాజలం, చెమట మొదలైన వాటి నుండి ద్వారా. ఓకే, మీకు కనబడలేదా? మానవుని ఎర్ర రక్త కణాలను ఎదుర్కొని మలేరియా వ్యాధిని కలిగించే ప్రోటోజోవన్ పరాన్నజీవి ప్లాస్మోడియం. టైం వేస్ట్ చేయకండి, ఖాళీ టైంలో ఇలాంటి వీడియోస్ చూస్తూ ఉండండి. మీకు అర్థం కాకపోతే ఒక 2-3 సార్లు వింటూ ఉంటే అర్థం కాకపోవడం అని కాదు, గుర్తుపెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనా? Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.